చాలా బాగుంది. మీరు చూస్తున్నారు బ్లూ హోల్.
వీడియో చేయడానికి 8 రోజుల సమయం, 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. ప్రపంచంలోని అతిపెద్ద నీలం రంధ్రాన్ని, రెండో అతిపెద్ద పగడపు దిబ్బలను సముద్ర మార్గం ద్వారా, సముద్ర గర్భం ద్వారా, ఆకాశ మార్గంలో చాలా అందంగా కష్టపడి మీకు చూపించాను. మీ వంతు సహాయంగా ఒక లైకు, ఒక కమెంటు, పూర్తిగా వీడియో చూసి మరెన్నో ప్రపంచ వింతలు మీకు చూపించడానికి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ.
అయిపోయిందండి ట్రిప్పు. 80,000 ఖర్చు పెట్టాను. 80,000 లైకులు చేయండి అమ్మా. Good morning from Belize. So భారీ తుఫాన్లో మనం బ్లూ హోల్ నీలం రంధ్రం చూడడానికి వెళ్తున్నామండి. మీ అందరికీ చూపించాను గ్రేట్ బ్యారియర్ రీఫ్ ఆస్ట్రేలియాలోని ప్రపంచంలో అతిపెద్ద పగడపు దిబ్బలు. రెండో పగడపు దిబ్బలు ఈ బెలీజ్ దేశంలోనే ఉన్నాయి. సో బ్లూ హోల్ పక్కన చూపిస్తాను. మీ అందరికీ ఆర్కిటిక్లో సముద్రపు సింహాలు చూపించాను. ఇక్కడ సముద్రపు ఆవులు, సముద్రంలో ఉండే ఆవులు మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి. ఇక్కడ ఆవులు, వింత జీవులు ఇక్కడే ఉంటాయన్నమాట. అవన్నీ మీకు చూపిస్తాను. గట్టిగా లైక్ కొట్టి భారీ వర్షంలో నీలం రంధ్రాన్ని చూడడానికి వెళ్దాం. ఓకే, మీరు చూసుకుంటే ఇది క్రూజ్ పోర్ట్ అనమాట. నా లగేజ్ని ఇక్కడ పెట్టేశారు, ఇదిగో నా బ్యాగ్ని. సో ఇప్పుడు మనం షిప్లోకి చెక్ ఇన్ అవ్వాలి. సేమ్ లైక్ అంటే ఫ్లైట్ లాగే ఇక్కడ అంతా. ఎందుకంటే ఇక్కడ నుంచి మెక్సికోకి కొన్ని దేశాలకి, ఇక్కడ హండూరస్ దేశానికి షిప్పులు వెళ్తాయన్నమాట. ఒక సీ టెర్మినల్, ఫ్లైట్ ఎయిర్పోర్ట్ లాగా. సో దీవుల్లో ప్రయాణం అయితే ఎప్పుడు అలాగే ఉంటుందండి. ఒక నిమిషం ఒక వర్షం, ఎండ, వాన మామూలుగా ఉండదు. Bless you. ఇదిగోండి షిప్లోకి వెళ్ళిపోతున్నాం, మామూలుగా ఉండదు. అబ్బా అబ్బా ప్రశాంతంగా ఉంది. పెద్ద షిప్పే చూసుకోవచ్చు, చాలా పెద్దది. వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా గంట 45 నిమిషాలు జర్నీ.
షిప్లో ఈ తాత 100 రూపాయలకి ఒలిచి 3 నారింజ పళ్ళు అమ్ముతున్నారు. నిజంగా లైట్గా ఉప్పు కారం వేసేస్తున్నారు, చాలా బాగున్నాయి. 3 తీసుకున్నా.
చాలా చాలా మంచిదండి.
నా కళ్ళు ఇంత బాగా కనబడుతున్నాయి కదా, దానికి గల కారణం ఏంటో తెలుసా? నేను చిన్నప్పుడు మా స్కూల్ ఎదురుగా, గవర్నమెంట్ స్కూల్ ఎదురుగా ఒక మా అమ్మ బత్తాయికాయలు, దానిమ్మకాయలు, తర్వాత రేగిపళ్ళు, మామిడి తాండ్ర, జాంకాయలు, తర్వాత సపోటా పళ్ళు, ఇంకా వెలంకాయలు, ఇంకా చాలా కమలాపళ్ళు, నారింజ పళ్ళు ఉప్పు కారం వేసి అమ్మేదండి. అవన్నీ కొండూసురకాయలు, మామిడికాయలు పసుపులో నానబెట్టినవి ఎంత మంచివో తెలుసా? అవన్నీ తినడం వల్ల నా కళ్ళు ఎంత బాగున్నాయి.
సో వచ్చేసామండి శాన్ పెద్రోకి. ఇక్కడ చూసారా ఆ ఎండ ఉంది, అది అంతే, ఐలాండ్ ఇప్పుడు అలాగే ఉంటాయి. So welcome to San Pedro అండి. చూసారు కదా, అక్కడ వర్షంతో స్టార్ట్ అయ్యి ఇక్కడ ఎండతో వచ్చింది. సో దీవులు ఎప్పుడు అలాగే ఉంటాయి. సో అతిపెద్ద దీవి. సో ఇక్కడ నుంచి మనం హాస్టల్ తీసుకోలేదు, ఇక్కడ హాస్టల్స్ లేవు, హోటల్సే ఉన్నాయి. ఒక నెల రోజుల నుంచి మనం హాస్టల్స్లోనే ఉన్నాం కాబట్టి వెళ్ళి హ్యాపీగా ఒక అందమైన రూముల్లోనైతే ఉందాము. వచ్చేసానండి బ్యాక్ యార్డ్ నది అది ప్రవహిస్తుంది, ఒక విల్లా అనమాట. రోజుకి 5,000. చాలా బాగుంది లొకేషను. ఇదిగోండి ఒక సోఫా, కిచెను, వండుకొని తినడానికి ఫ్రిడ్జు అండ్ బెడ్రూమ్. ఇదిగోండి సింగిల్ బెడ్, ప్రశాంతంగా పడుకోవచ్చు. బాడీ లోషన్లు అన్నీ రాసుకొని హాస్టల్లో ఉండి ఉండి చిరాకు వచ్చేస్తుంది, కొన్నిసార్లు నిద్ర పట్టదు కదా. నెలలో ఒకసారి అయినా ఇలాంటి మంచి రూములో ఉంటే ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండొచ్చు. Good morning from San Pedro. అందరూ ఎలా ఉన్నారు? మీకు తెలీదు, గడిచిన 3 రోజులుగా పెద్ద తుఫాన్ సైక్లోన్ అనమాట. నాకు తెలియదు ఈ విషయం. ఓనర్ గారు ఏమన్నారు, ఎక్కడికి కదలకూడదమ్మా, చాలా వీధులుగా అనగానే అర్జెంటుగా షాప్కి వెళ్ళి పక్కన పప్పు 3 రోజులకు సరిపడా పప్పు కూరలు అన్నీ తెచ్చుకున్నాను, వాటర్ బాటిల్ అన్నీ. ఎందుకంటే పప్పు చూస్తున్నారు కదా, 3 రోజులకి సరిపడా పప్పు ఒకేసారి వండుతాను, కరెంట్ ఉంటుందో ఉండకపోతుంది అని చెప్పి కరెంట్ కుక్కర్లోని. అంతా హ్యాపీ బాగానే ఉంది. ఇప్పుడు మన అతిపెద్ద టాస్క్ ఏంటంటే బ్లూ హోల్కి వెళ్ళడం. 2 దారులు ఉన్నాయి. ఒకటి షిప్ ఎక్కి బ్లూ హోల్కి వెళ్ళిపోయి బ్లూ హోల్ చూసేసుకోవడం, 2 ఫ్లైట్లో వెళ్ళడం. ప్రతిదీ 30,000, ఏదైనా 30,000. సో కాకపోతే ఇక్కడ మనం తెలివైన వాళ్ళం కాబట్టి ముందు మనం షిప్లు వెళ్ళి స్విమ్మింగ్ చేసేసి బ్లూ హోల్లోని, తర్వాత అక్కడి నుంచి డ్రోన్ ఎగరేసేసి వచ్చేయడం. ఒకవేళ డ్రోన్ అవ్వకపోతే అప్పుడు మనం ఫ్లైట్ ఆప్షన్ అయితే మనం తీసుకుందాము. సో ముందైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ గురించి వాటి గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం, తర్వాత షిప్పింగ్ కంపెనీకి అయితే వెళ్దాం. ఓకే, గట్టిగా లైక్ కొట్టిందో, చాలా ఖర్చుతో కూడుకుందమ్మా బ్లూ హోల్, అంత ఈజీ కాదు. సో మొట్టమొదటిగా ఇది ఎయిర్పోర్టు మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ టూర్స్ వచ్చేసి బ్లూ హోల్ టూర్స్ ఎంత చెప్తున్నారంటే దగ్గర దగ్గర 28,000 ఒక పర్సన్కి. ముందు మనం షిప్లో వెళ్దాం, షిప్లో వెళ్ళి డ్రోన్ ఎగరేద్దాం, ఒకవేళ అవ్వకపోతే ఫ్లైట్లో వెళ్దాం, డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకు ముందే. సో ఈ కంపెనీకి వచ్చానండి, ఇది కూడా 28,000 చెప్తున్నాడు అనమాట. మామూలు ప్రైస్ కాదు అసలు. ఇంకో కంపెనీకి ఇంకో 2-3 కంపెనీలకు వెళ్దాం, ఎందుకంటే 28,000 అంటే ఇది పొద్దున్న 6 గంటలకట, తర్వాత రాత్రి మళ్ళీ 6 గంటలకు, 12 గంటల ట్రిప్ అట. చాలా దూరం అండి బ్లూ హోల్ అని చెప్తున్నారు. ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు, ఎంతంత రేట్లు అంటే ఎలాగమ్మా. సో దాన్ని గ్రిల్ చికెన్ అంటారనమాట, బార్బీక్యూ చికెన్ బొగ్గుల మీద కాలుస్తారు. రేపు పొద్దున్న 4 గంటలు లేగాలి, 5 గంటలకు రెడీ అయ్యి 6 గంటలకు వెళ్ళాలి. సో మనకి బోల్డ్ అంత ఎనర్జీ కావాలి, 12 గంటల 14 గంటల టూరు. అందుకే చికెన్ తీసుకున్నాను, గట్టిగా తినేసి ఇప్పుడు పడుకుని పోతే పొద్దున్న పికప్ అయిపోతాను, ఎందుకంటే చాలా వీడియోలు రికార్డ్ చేయాలి. Let's go. Room 2 కిలోమీటర్లు ఉంది. Yeah yeah PR okay thanks. 2 కిలోమీటర్లు ఉంది, లిఫ్ట్ అడుక్కొని వెళ్ళిపోవచ్చు, ఎవరు నడుస్తారు, ఆకలేస్తుంది. Good morning from San Pedro. పొద్దున్న 5 అవుతుంది, సూర్యోదయం అవుతుంది. ఇది ఆఫీస్, ఇక్కడికి రమ్మని అన్నారు, వస్తే ఎక్విప్మెంట్స్ ఇస్తానన్నారు, బ్రేక్ఫాస్ట్ పెడతానన్నారు. 2 పనులు చేసేద్దాం. ఓకే, గట్టిగా లైక్ కొట్టండి. సో చూసుకుంటే ఇది ఆఫీస్ అనమాట, ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి, మొత్తం అంతా స్విమ్ సూట్లు అవి చాలా పెద్దది. ఇక్కడ ఉన్న